అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరిమణులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ భారతమ్మ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కిరణ్ అరెస్ట్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది స్వాగతించదగ్గ విషయం. మేమే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాగతించదగ్గ విషయమే. అయితే ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు అహంకారంతో మీరు ప్రదర్శించినటువంటి మాటలు, మీ విధానాలు ప్రజలకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్న మీరు పోలీసులు వాడుకున్నారు, ప్రభుత్వ అధికారులు వాడుకున్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా పోలీసు అధికారులు వాడుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే, ఎవరు అధికారంలో ఉండేటప్పుడు వాళ్ళు మాట వినకపోతే వాళ్ళకే వాళ్ళ భయాలు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు జీవితం అది, వాళ్ళ జీవన విధానం అదే. కాబట్టి తప్పనిసరిగా ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే ఆ ప్రభుత్వానికి కొమ్ము కాస్తారు. సరే, మీకు ఇబ్బందికరంగా ఉంటే అంత పబ్లిక్గా అహంకారంతో మీరు హెచ్చరికలు జారీ చేయకూడదు, చేయకుండా ఉండవలసింది. కారణం ఏంటంటే పోలీసు వాళ్ళకు బట్టలు ఇప్పుతామని గతంలో కూడా మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. సప్త సముద్రాల అవతల దాగి ఉన్నప్పుడు కూడాను లాక్కొచ్చి వాళ్ళు తంతం అన్నట్టు కూడా మీరు మాట్లాడారు. అందుకు ఒక సాధారణమైనటువంటి ఒక మండలానికి సంబంధించిన ఒక ఎస్సీ ఆ విధంగా స్పందించడం, ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు ఒక్క మాట మీరు నోరు జారితే 100 మాటలు మాట్లాడగలిగి ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ఛాలెంజ్ అంటారు, గుద్దలో దమ్ముందా అడుగుతున్నారు. ఇది మీకే సిగ్గుచేటు, మీకు పరువు తక్కువ కూడా. అంచేత ప్రజల్లో కూడా మీరు అన్నారు ప్రజలు ఇటు తంతే అటు పడతామని. ఆ విధంగా ఆలోచించండి, వాళ్ళు ప్రజలే కాబట్టి మీలాంటి హోదాలు కలిగినటువంటి వ్యక్తులు ప్రజలకి మంచి సందేశం వెళ్ళాలి, మంచి ఆలోచన విధానం వెళ్ళాలి. మీకు కూడా ఓపిక, సహనం ఉండాలి. ఇదేం కొత్త కాదు కదా మీకు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అహంకారంతో కూడినటువంటి అధికారాలతో కూడినట్టు అహంకారాలు ఉంటాయి, అనేక రకాల ఆలోచనలు ఉంటాయి, వాళ్ళ సొంత నిర్ణయాలు ఉంటాయి. ప్రజలే కదా ఇక్కడ ఇబ్బందులు పడేది. మీ రెండు పార్టీల్లో కూడా ఏ ఎవరో అధికారంలోకి వచ్చినా ప్రజలే ఇబ్బందులు.